నేను మీ అందరినీ కోరుతా ఉన్నా, వెంకట్రామరెడ్డి గారు ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, ఇదే జిల్లాలో కలెక్టర్గా పనిచేసిన వ్యక్తి, 100 కోట్ల రూపాయలతోని ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి పేద విద్యార్థులందరికీ నేను సాయం చేస్తా అని చెప్పినాడు. ప్రతి నియోజకవర్గానికి బ్రహ్మాండమైన కళ్యాణ మంటపం కూడా నేను కట్టిస్తా అని మాట ఇచ్చినాడు. ఎన్నికలకు ముందు ఏ అభ్యర్థి కూడా ఇటువంటి హామీలు ఇవ్వరు. ఆయనకు ఆల్రెడీ డబ్బుంది, చదువుతున్నాయి, తెలివితేటలున్నాయి, అన్ని రకాల యోగ్యుడు. కాబట్టి నేను వెంకట్రామరెడ్డి గారు నిలబడతాను నన్ను అడగలే, నేనే వెంకట్రామరెడ్డి గారిని అడిగి మెదక్ కోసం మీరు నిలబడాలి, మెదక్ బాగు చేయాలంటే తప్పకుండా మీ మాట దాట సార్, నేను నిలబడతా, పని కూడా చేస్తా అని వచ్చి అలా పోటీ చేస్తా ఉన్నాడు. కాబట్టి దయచేసి మీ అందరినీ కూడా నేను కోరేది, నా మాటను గౌరవించి వెంకట్రామరెడ్డి గారిని పెద్ద మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ కోరుతా ఉన్నా.